Mollywood fans పేరుతో లాలేటన్ అని పిలుచుకునే మోహన్ లాల్ తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితుడే. డబ్బింగ్ సినిమాలతో పాటు జనతా గ్యారేజ్, మనమంతా, కన్నప్ప లాంటి స్ట్రైట్ మూవీస్ ద్వారా తరచూ మనల్ని పలకరిస్తూనే ఉంటారు. నటనలో మూడు దశాబ్దాలు దాటినా ఇంకా అదే ఉత్సాహంతో ఏడాదికి మూడు రిలీజ్లు ఉండేలా చూసుకుంటున్న ఈ కంప్లీట్ యాక్టర్ త్వరలో ఒక వివాదాస్పద బయోపిక్లో నటించే అవకాశం ఉందని చెన్నై మీడియా టాక్. నిజమైతే మాత్రం ఇదొక రకంగా షాకే అని చెప్పాలి. శరవణ భవన్ వ్యవస్థాపకుడు పి రాజగోపాల్ జీవితాన్ని తెరకెక్కించే ప్లాన్లో ఉన్నారు దర్శకుడు టీజే జ్ఞానవేల్. సూర్య, జైభీం, రజనీకాంత్ వేటయాన్ తీశాక ఈయన నుంచి కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ రాలేదు. దోశ కింగ్గా పేరొందిన రాజగోపాల్ కథను ప్రజలకు చెప్పే ఆలోచనతో స్క్రిప్ట్ రాస్తున్నారని ఇన్సైడ్ న్యూస్. అంత కాంట్రవర్సీ ఏముందో చూద్దాం. రాజగోపాల్ స్వస్థానం తమిళనాడులోని పునయాడి. తండ్రి ఉల్లిగడ్డల వ్యాపారంతో మధ్యతరగతి జీవితాన్ని గడుపుకుంటూ నెట్టుకు వచ్చేవారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రాజగోపాల్ చెన్నై వచ్చాక కేకే నగర్లో చిన్న కిరాణా కొట్టు తెరిచారు. వ్యాపారం కుదుట పడ్డాక తనకు చేయి తిరిగిన బాగా ఇష్టమైన హోటల్ బిజినెస్ పెట్టాలని నిర్ణయించుకొని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చిన్న దుకాణం అద్దెకు తీసుకొని దోశలు అమ్మడం మొదలుపెట్టారు. తక్కువ టైంలో ఎక్కువ పేరు రావడంతో క్రమంగా బ్రాంచీలు పెంచుకుంటూ పోయారు. రాజగోపాల్కు ఇద్దరు భార్యలు. రెండు వేల పంతొమ్మిది నాటికి మొత్తం ఇరవై రెండు దేశాలలో నూట పదకొండు రెస్టారెంట్స్తో శరవణ భవన్ అగ్ర సంస్థగా నిలబడింది. ఐదు వేలకు పైగా ఉద్యోగులు పనిచేసేవారు. రెండు వేల ఒకటిలో ఒక జ్యోతిష్యుడి సలహా మేరకు జీవజ్యోతి అనే అమ్మాయిని మూడో పెళ్లి చేసుకునేందుకు సిద్ధపడ్డారు. కానీ ఆవిడకు అప్పటికే భర్త శాంత్ కుమార్ ఉన్నారు. చెప్పిన మాట వినలేదనే ఉద్దేశంతో శాంత్ కుమార్ని రాజగోపాల్ కిడ్నాప్ చేసి హత్య చేశారని పోలీసులు అభియోగం మోపారు. బలమైన సాక్ష్యాలతో నేరం రుజువు కావటంతో పదేళ్లు జైలు శిక్ష పడింది. దీన్ని బాధితులు సుప్రీంకోర్టులో సవాల్ చేయడంతో రెండు వేల పంతొమ్మిదిలో యావజ్జీవ శిక్షగా మార్చారు. లొంగిపోయే క్రమంలో కోర్టుకు వస్తున్న రాజగోపాల్కు హఠాత్తుగా గుండెపోటు రావడంతో కన్నుమూశారు. చనిపోయే నాటికి రాజగోపాల్ వయసు డెబ్బై ఒక సంవత్సరాలు. టీజే జ్ఞానవేల్ ఇప్పుడు ఈ కథను రెండు రకాలుగా చెప్పే అవకాశం ఉంది. చదువు పెద్దగా రాని ఒక గ్రామీణ యువకుడు చిన్న హోటల్తో మొదలుపెట్టి ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించుకున్న వ్యాపారవేత్తగా స్ఫూర్తినిచ్చే కోణం ఒకటి. మూఢనమ్మకాల్లో పడిపోయి స్త్రీల మీద వ్యామోహంతో నేరాలు చేయడానికి తెగబడితే పర్యవసాలు ఎంత దారుణంగా ఉంటాయో చూపించే యాంగిల్ మరొకటి. మరి మోహన్ లాల్ ఇలా పాజిటివ్ నెగిటివ్ రెండు కలగలిసిన క్యారెక్టర్ని చేస్తారా అనేది వేచి చూడాలి. ఒకవేళ ఓకే అంటే మాత్రం ఇది ఖచ్చితంగా సెన్సేషన్ అవ్వడం ఖాయం.